ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు అందించే సందేశం ఏమిటంటే గనుక, తల్లి, నీకు కావలసిన వ్యక్తి, నీకు బాగా నచ్చిన వ్యక్తి ప్రతిరోజు కూడా నీ ఫోటోను చూస్తూ ఉన్నారు. నీ గురించి చాలా బాధపడుతూ ఉన్నారు, కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారు, అన్నం నిద్ర లేరు, అన్నం అనేది అసలు వారికి సహించడమే లేదు, నిద్ర కూడా కంటి నిండా పోవటమే లేదు. అసలు ఎవరు, ఎందుకు ఇదంతా కూడా నువ్వు తెలుసుకొని తీరాలి తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకైతే వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటి అనేది మీరు పూర్తిగా తెలుసుకోవాలి. తల్లి, వ్యక్తి నీ గురించే పదే పదే ఆలోచిస్తూ ఉన్నారు. అసలు నీ యొక్క పరిచయం అనేది తన జీవితంలో ఒక మధుర ఘట్టంగా భావిస్తూ ఉన్నారు. నువ్వు లేకుండా తన జీవితాన్ని ఊహించుకోలేకపోతున్నారు. మీ ఇద్దరి మధ్య కొంత తేడా వచ్చి గత కొంతకాలం నుండి మీరిద్దరూ కూడా ఒకరినొకరు దూరంగా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ దూరం అనేది శాశ్వతంగా ఉండిపోతుందా అని చెప్పి అతని మనసులో ఒక ఆలోచన అనేది కదులుతూ ఉందన్నమాట. ఈ యొక్క ఆలోచన వల్ల తను సరిగ్గా తిండి తినకలేకపోవడం, సరిగ్గా నిద్ర కూడా పోవకపోవడం, ఏ పని కూడా అతనికి అసలు చేయాలి అని కూడా అనిపించడం లేదు. ఏ పని చేసినా, ఎక్కడ చూసినా, టీవీలో కానీ ఫోన్లో కానీ ఏదన్నా ఒక పాట వినిపించినా, లేదా తన మనసులో కాస్త కునుగు వేద్దాము అని చెప్పి మంచం మీద పడుకున్నప్పుడు కూడా నీ ఆలోచనలే తనని చుట్టుముట్టేసి తనకి ప్రశాంతత లేకుండా చేస్తూ ఉన్నాయి. దీనికంతటికీ కారణం అతడు నీ మీద పెట్టుకున్న మితిమీరిన ఆ ప్రేమ అనేది. ఆ ప్రేమ అనేది ఎంత మనిషిని సంతోషపెడుతుందో అంతకంత మనిషిని బాధ పెడుతూ ఉంటుందన్నమాట. ఎవరికైతే ఈ ప్రేమను దక్కించుకునే అదృష్టం ఉంటుందో వారు నిజంగా జీవితంలో కనీసం చేతి నిండా డబ్బు లేకపోయినా, సొమ్ము లేకపోయినా, బంగారం లేకపోయినా నలుగురిలో గౌరవం తీసుకొచ్చి పెట్టే పనులు, పెద్ద పెద్ద వ్యాపారాలు, బిజినెస్లు చేయకపోయినా, ఏ పూటకి ఆ పూట తెచ్చుకొని తిన్నవారైనా కానీ ఆ ప్రేమ అనేది ఒకరి గుండెల్లో ఒకరికి ఉన్నప్పుడు చాలా సంతోషంగా బ్రతకగలుగుతారు. ఎప్పుడైతే ప్రేమ లేని జీవితాలు ఉంటాయో ఒకరి మధ్య ఒకరికి గొడవలు, ఈర్షలు, అసూయలు, నచ్చకపోవడం వల్ల వచ్చే గొడవలకు జీవితం సగం గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి అతను నీ గురించి ఇంతలా ఆలోచిస్తున్నాడు అంటే కనుక అతను నిన్ను ఇంతగా గుర్తు చేసుకుంటున్నాడు అంటే గనుక, అతను పదే పదే నిన్ను తలుస్తూ ఉన్నారు అంటే గనుక నీ ఎడబాటుని తను అంగీకరించలేకపోతున్నాడు. తన మనస్సు అందుకు సిద్ధంగా లేదు. తను ఎప్పుడూ కూడా ఎంత బిజీగా ఉన్నా కూడా నీ యొక్క ఆలోచన అనేది అతనికి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంది అంటే కనుక నిజంగా నువ్వు చాలా అంటే చాలా అదృష్టవంతురాలివి. ఎందుకు అంటే కనుక తల్లి, కొంతమందికి ప్రేమ అనేది పెదవుల మీద చూపించడం రాదు. మనసు నిండా ప్రేమ ఉన్నప్పుడు కూడా పైకి కోపంగా, ఆవేశంగా, ఒక శత్రువులాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. కానీ మనసులో మాత్రం ప్రేమ అనేది అలాగే ఉంటుందన్నమాట. ఆ ప్రేమను గుర్తించాలి. అవతలి వారు కూడా ఆ మనిషిని అర్థం చేసుకొని తన యొక్క జీవన శైలిని మార్చుకునే ప్రయత్నం చేస్తే తన జీవితం అనేది సరదాగా ఆనందంగా గడిచిపోతూ ఉంటుంది. బిడ్డ, మీ ఇద్దరి మధ్య ఎడబాటు జరిగినప్పటికీ కూడాను ఆ ఎడబాటు అనేది కొంతకాలం మాత్రమే ఉంటుంది. ఈ యొక్క కొంతకాలం కూడా నువ్వు ఉన్నంత గుండె నిబ్బరం చేసుకొని నీకున్నంత ధైర్యం అనేది నింపుకొని తను ఉండలేకపోతున్నాడు. నిజానికి చెప్పుకోవాలి అంటే గనుక ఆడవారి కంటే మగవారికి ధైర్యం ఎక్కువ అని చెప్పి సమాజం అనుకుంటూ ఉంటుంది. మగవాళ్లే గుండె ధైర్యం కలిగిన వారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అది నిజానికి ముమ్మాటికి అవాస్తవమే తల్లి. ఎందుకంటే ఇటు శరీరంలో ఉన్న బలంలో మగవారికి అంటే ఆడవారి కంటే మగవారికి ఎక్కువ బలం ఉండొచ్చేమో కానీ మానసికంగా చూసుకున్నట్లయితే కనుక మగవారి కంటే ఆడవారే చాలా బలంగా ఉంటారు. ఏదైనా కూడా వెంటనే వాళ్ళు జీర్ణించుకోగలుగుతారు. ఏ బాధ వచ్చినా కూడా ఆ బాధని దిగమింగి తరువాత ఏం చేయాలి అని చెప్పి ఒక ముందు ఆలోచన చేస్తూ ఉంటారు. తమ కుటుంబం కోసం, తన శ్రేయస్సు కోసం, తన బిడ్డల కోసం ఎప్పటికప్పుడు బాధని మొహంలో కనిపించనీయకుండా వాయిదా వేసుకొని ఎప్పటికప్పుడు జీవితంలో సంతోషంగా గడపటం కోసం, ఆనందంగా ఉండటం కోసం వారి వంతు ప్రయత్నం అనేది ఆడవారు చేస్తూనే ఉంటారు. కానీ నిజానికి ఎప్పుడైనా కానీ మగవారిని గమనించినట్లయితే కనుక ఆ బాధను ఎలా మర్చిపోవాలో తెలియక ఒంటరిగా ఉంటారు. ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు. అదే మద్యం సేవించే అలవాటు ఉన్నవారైతే కనుక మద్యాన్ని సేవించి ఆ మత్తులో మౌనంగా పడి ఉంటారు. ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్లుగా నరకయాతనను అనుభవిస్తూ ఉంటారు. ఏ పని కూడా ప్రశాంతంగా చేయలేరు. ఒకవేళ చేయాలి అన్నా కూడా దాని మీదకి మనసు అనేది వెళ్ళదు. ఇంత మానసిక క్షోభని అనుభవిస్తూ ఉంటారు. ఇలా మానసికంగా ఆడవాళ్ళ కంటే కూడా మగవాళ్ళు చాలా బలహీనంగా ఉంటారు తల్లి. కాబట్టి మగవారు చాలా బలమైన వారు.
మగవారు ఏదైనా కూడా తట్టుకోగలరు, మగవారికి అసలు ప్రేమే లేదు, వారి యొక్క స్వార్థాన్నే వాళ్ళు చూసుకుంటారు, మగవారు మూర్ఖులు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి వారి యొక్క మనసు అనేది వెన్నపూస లాంటిది. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న ఈ వ్యక్తి మనసు కూడా ఇలాగే ఆలోచిస్తూ ఉంది. నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తున్నా క్షేమంగా ఉండాలి అని చెప్పి, నీకు ఎటువంటి బాధ అనేది కలగకూడదు అని చెప్పి, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి, నిన్ను తన కారణంగా ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి, నువ్వు తన కారణంగా బాధపడకూడదు అని చెప్పి, నీకు ఏదైనా సహాయం కావాలి అంటే తను వెంటనే చేయడానికి ఒక అడుగు ముందే ఉంటారు అని చెప్పి నువ్వు గుర్తించాలి. ఇదండి మన బాబాగారు మన కోసం వచ్చిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.